Hello friends, welcome to Hithesh world. ఈరోజు మనం చేయబోయే రెసిపీ బనానా పాన్ కేక్. దానికోసం ముందుగా మనం 2 బనానాస్ తీసుకొని వాటిని పీల్ చేసుకొని పీసెస్లా కట్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఆ కట్ చేసుకున్న బనానాస్ని ఒక మిక్సర్ జార్లో వేసుకొని అందులో స్వీట్నెస్కి తగ్గంత షుగర్ యాడ్ చేసుకోవాలి. చిన్నపిల్లలు కాబట్టి కొంచెం ఎక్కువ యాడ్ చేసినా పర్లేదు. పెద్దవాళ్ళు అయితే షుగర్కి బదులుగా తేనె వేసుకున్నా బాగుంటుంది. తగినంత షుగర్ వేసుకున్న తర్వాత పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. దాంట్లోనే మిల్క్ యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని రెడీ చేసుకోవాలి. అది గ్రైండ్ చేసుకునే లోపు ఒక బౌల్లో గోధుమ పిండి తీసుకొని రెడీ పెట్టుకోవాలి. ఈ గ్రైండ్ చేసే మిశ్రమంలో కొంచెం తినే సోడా, 3 యాలకులు వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఈ గోధుమ పిండిలో కొంచెం కొంచెంగా వేస్తూ బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. స్పూన్తో కానీ విస్కతో కానీ ఉండలు లేకుండా బాగా దోశపిండిలాగా కన్సిస్టెన్సీ వచ్చే వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ లాగా అయితే చాలా బాగుంటుంది. 2-3 ఇంగ్రీడియంట్స్, ఓన్లీ బనానా, గోధుమ పిండి, మిల్క్ ఉంటే చాలు. ఈజీగా 2 మినిట్స్లోనే పాన్ కేక్ రెడీ చేసి పిల్లలకి పెట్టచ్చు. ఇలా మిశ్రమాన్ని మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక దోశ ప్యాన్ పెట్టుకొని దానిపైన చిన్న ప్యాన్ కేక్ సైజులో స్ప్రెడ్ చేసుకోవాలి. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు ఈ పాన్ కేక్స్. బనానా తినని పిల్లలకి కూడా మనం న్యూట్రియంట్స్ అందాలంటే ఇలా పాన్ కేక్ లాగా చేసి పెడితే తెలియకుండానే ఫ్రూట్స్ పెట్టిన వాళ్ళం అవుతాం. ఇలా 4-5 పాన్ కేక్స్ ఒకేసారి వేసుకొని 2 సైడ్స్ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు 2 సైడ్స్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసుకుంటే రెడీ అండి. దాన్ని కొంచెం తేనె వేసుకొని అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదా అలానే తినేయచ్చు. స్వీట్గా బయట నుంచి తెచ్చే కేక్స్ కన్నా ఇలా అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసి పెడితే పాన్ కేక్స్ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అంతే అండి, 5 మినిట్స్ ఫ్రై అయ్యాయంటే బనానా పాన్ కేక్స్ రెడీ. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe. Thank you.